నేను అసలు వీడియో ఎందుకు మొదలుపెట్టాను, ఎలా మొదలుపెట్టాను, ఏం మాట్లాడుతున్నానో నాకే తెలియదు అనమాట. ఇదివరకు తింగరోళ్ళలాగా నోటికి ఎంత వస్తే అంత ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడేసేవాడిని. ఇదివరకు ఎవరితో పడితే వాళ్ళే నిజమని నమ్మేసేవాడిని. సచ్చినోడి పెళ్ళికి వచ్చిందే కట్నం అని ఆ లెక్కన ఇంకా నన్ను భరించండి ప్లీజ్. కొంత నాకు ఇందులో వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఏదో సరదాగా అలా వీడియోస్ చేద్దాము అని చూసి వాళ్ళు చూస్తారులే అనేసి ఏదో వదలకుండా కంటెంట్ అలా ఇస్తున్నాను తప్ప, ఏంట్రా బాబు మనకి కర్మ, మనకెందుకు వచ్చింది తలకాయ పోటరా బాబు, ఇది ఎదవ సంత ఎక్కడ దొరికింది సంత అనుకున్నారంటే సరదాగా మాట్లాడేశాడు మన తింగరోడు అన్నట్టు చూసి ఇంకా అలా వదిలేయండి. మీకు ఎక్కుతుందా లేదా, మీకు నచ్చుతుందా లేదా అనేది మెయిన్ థింగ్ ఇక్కడ గొడవ అదనమాట. ఒకవేళ వీళ్ళకి నచ్చదేమోరా బాబు ఎందుకు చేయడం అని ఆలోచిస్తున్నాను. శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారండి అందరూ? అమ్మవారి దయతో అందరూ బాగోవాలని కోరుకుంటూ ఈ వీడియో ఎందుకు చేస్తున్నా అంటే, మామూలుగా అంటున్నారు మన ఫ్రెండ్ అదే మన ఫాలోవర్స్ కానీ మన వాళ్ళు ఎవరన్నా కూడా, బ్రో ఎందుకు మీరు డైరెక్ట్ ఫేస్ రివీల్ చేయకుండా వీడియోస్, సారీ ఫేస్ కాదు, అంటే ఫొటోస్ పెట్టి కానీ ఏదన్నా వీడియో చూపిస్తూ చేస్తున్నారు, ఓల్డ్ వీడియోస్ చూపిస్తున్నారు, న్యూగా ఎందుకు వీడియోస్ క్రియేట్ చేయట్లేదని అడుగుతున్నారు. చాలామందికి తెలుసండి నేను ప్రస్తుతానికి ఇంట్లో ఉండట్లేదు, బయట ఉంటున్నాను జాబ్ పర్పస్ మీద అనేసి చాలామందికి తెలుసు. సో కాబట్టి నేను అందుకనేసి ఎక్స్పెషల్లీగా మీకు ఏం చెప్పలేదు. ఇంకేంటంటే ఇంతవరకు వచ్చాం కదా వదిలేయడం ఎందుకు యూట్యూబ్ని అనేసి ఏదో పట్టుకుని ఎలాడుతున్నాను అనమాట. అట్లాగా నార్మల్గా నాకు ఇందులో వచ్చేది లేదు, సచ్చేది లేదు, ఏదో సరదాగా అలా వీడియోస్ చేద్దాము అని చూసి వాళ్ళు చూస్తారులే అనేసి ఏదో వదలకుండా కంటెంట్ అలా ఇస్తున్నాను తప్ప నాకైతే ప్రస్తుతానికి కుదరట్లేదండి. అందువల్ల నేను వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదు. నాకు తెలిసినంత మట్టుకి ట్రై చేస్తూనే ఉంటాను, ఏదో ఒక వీడియో ఇవ్వడానికైతే మీకు అందిస్తాకే ఆలోచిస్తాను, నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకో విషయం ఏంటంటే, అంటే నేను ఇప్పుడు ఇక్కడ నేను వేరే ప్లేస్లో ఉంటున్నా, వేరే సిటీలో ఉన్నాను. సో ఏంటంటే ఇక్కడ నాకు కుదిరినంత మట్టుకు ఏదైనా టెంపుల్కి వెళ్తే ఆ టెంపుల్ క్యాప్చర్ చేసి దానికి రిలేటెడ్గా లేకపోయినా వేరే విషయమైనా నేను అందిస్తాను. లేదంటే డైరెక్ట్ ఇలాగా ఫే ఇలాగా ఫేస్ ఇలా కవర్ చేసుకుని ఇమోజ్తో ఏదన్నా వాయిస్ ఓవర్ కానీ ఏదన్నా విషయం కానీ చెప్పడానికి ట్రై చేస్తాను. అది ట్రై చేసింది మీకు ఎక్కుతుందా లేదా, మీకు నచ్చుతుందా లేదా అనేది మెయిన్ థింగ్ ఇక్కడ గొడవ అదనమాట. ఒకవేళ వీళ్ళకి నచ్చదేమోరా బాబు ఎందుకు చేయడం అని ఆలోచిస్తున్నాను. కానీ ఏంటంటే పర్వాలేదులే చూస్తారా అన్న కాడికి అనిపిస్తుంది మళ్ళీ, ఎందుకు వదిలేయడం, చేసి చేసి ఇది ఎందుకు వదిలేయడం, ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా మళ్ళీ ఎందుకు వదిలేయడం, మళ్ళీ గ్రో చేయకుండా అనేసి అనిపిస్తుంది. అందుకే వదలలేదనమాట.
ప్రస్తుతం అయితే ఇంకా నేను ప్రస్తుతం ఎవరితోని కనెక్షన్స్ అయితే ఏం పెట్టుకోలేదండి. ఇదివరకు తింగరోళ్ళలాగా నోటికి ఎంత వస్తే అంత ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడేసేవాడిని. ఇదివరకు ఎవరితో పడితే వాళ్ళే నిజమని నమ్మేసేవాడిని, అందరితో సరదాగా మాట్లాడేసేవాడిని. కానీ ఇప్పుడు లేదు అలాగా. సో అందుకు కూడా నేను ఎవరిది ఎవరివి కూడా యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను, ఎవరితోని సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను. నా లిమిట్స్లో నేను ఉంటున్నాను అనమాట. ఎందుకు వచ్చిన కర్మరా దేవుడా, ఎందుకు వచ్చిన సంతరా బాబు ఇది అనేసి. కానీ ఇంకా అలా జరుగుతుంది. మ్యాక్సిమం ఏం పెట్టినా వీడియోస్ చూస్తున్నారు, దానికి హ్యాపీ. మ్యాక్సిమం నేను ట్రై చేస్తాను, లెవెల్ బెస్ట్ అయితే ఇస్తాను మాత్రం నేను ఎప్పటికైనా సరే. నేను ఇప్పుడు ఉన్న సిటీలో ఏదన్నా మల్టిపుల్ టెంపుల్స్ కానివ్వండి, కొన్ని కొన్ని గుళ్ళు కానీ బాగా ప్రసిద్ధి అయిన టెంపుల్స్ కానివ్వండి, లేదంటే కొన్ని కొన్ని కొత్త కొత్తవి ఉంటాయి కదా అలాంటివి ప్లేసెస్ కానివ్వండి, నేను చూపించడానికి ట్రై చేస్తాను. అంటే సందర్భానికి పర్వదినానికి తగ్గట్టు నేను ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తాను. దాంతోపాటు ఏంటంటే ఏదోటి మొత్తం మీద చెప్తాను, ఏదో ప్లేస్ అయితే ఏదో వీడియో అయితే రన్ చేస్తాను వెనకాల. నాకు ఒకవేళ వీడియో రన్ చేయడానికి అవ్వలేదంటే ఇంకా ఏదో ఒకటి వేసేస్తాను, ఇంకా ఏదో ఫొటోస్ సంథింగ్ వీడియోస్ ఏదో ఒకటి వేసేసి మీకు వీడియో అయితే అందిస్తాను. నా వాయిస్ కావాలంటే ఇంకా విషయం కావాలంటే చూసేవాళ్ళు చూడండి. కాకపోతే ఏంట్రా బాబు మనకి కర్మ, మనకెందుకు వచ్చింది తలకాయ పోటురా బాబు, ఇది ఎదవ సంత ఎక్కడ దొరికింది సంత అనుకున్నారంటే కొంచెం మీ నాని బ్రోని ఎక్స్క్యూజ్ చేసి వదిలేయండి అంతే. నేను అదొకటి చెప్పగలను. అంటారు చూసారా సామెత ఏదో ఉంటుంది, సచ్చినోడు పెళ్ళికి వచ్చిందే కట్నం అని. ఆ లెక్కన ఇంకా నన్ను భరించండి ప్లీజ్, కొంతకాలం అర్థం చేసుకోండి. నేను కొంచెం నిలదొక్కుకోవాలన్నమాట. కొంచెం నేను ఎర్న్ చేసుకుని నా అంతటి నేను స్టెప్ తీసుకోవాలి. దానికి కొంచెం టైం ఉంది, ఇంకా నాకు అనుమతి ఇవ్వలేదు అమ్మ. సో అది ఇవ్వగానే నేను ట్రై చేస్తాను, నాకు చేయగలిగింది నేను చేస్తాను. అప్పటి వరకు కొంచెం నన్ను అర్థం చేసుకుని నన్ను భరించండి, మీకు నమస్కారం పెడతాను. ఏ వీడియో పెట్టినా కొంచెం లైక్ చేయండి, అది మాత్రం మానొద్దు. వీడియో కంపల్సరీ చూడండి, లాస్ట్ వరకు చూసి లైక్ చేసి కామెంట్ పెట్టండి, నాకు అది బూస్టప్ అవుతుంది. నేను దాని ప్రకారం నేను ఎంతవరకు చేయగలను నేను అంతవరకు చేసుకుంటూ వస్తాను. ఏమేమి చూపించగలను అంతవరకు నేను చూపిస్తాను. ఒకవేళ ఎంతవరకు మీకు నచ్చిందో అంతవరకు చూడండి కంపల్సరీ మన వీడియోస్. ఇన్స్టాగ్రామ్ అయితే బాగా ఫాలో అవుతున్నారండి, యూట్యూబ్ ఎలా ఉన్నా మెయిన్ ఇన్స్టాగ్రామ్. అసలుకి నాకు బూస్ట్ అంటే ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది. యూట్యూబ్ కొంచెం తక్కువనే చెప్తాను, కానీ ఫస్ట్ స్టార్ట్ చేసింది యూట్యూబ్, ఇన్స్టాగ్రామే తర్వాత స్టార్ట్ చేశాను అనమాట. కానీ దానికన్నా ముందు ఇన్స్టాగ్రామే గ్రో అయింది బాగా. నేను అసలు వీడియో ఎందుకు మొదలుపెట్టాను, ఎలా మొదలుపెట్టాను, ఏం మాట్లాడుతున్నానో నాకే తెలీదు అనమాట. ఏదో అలా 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 మాట్లాడేసాను సరదాగాని. ఆదివారం నాకు కొంచెం ఖాళీ దొరికిందని మాట్లాడేశాను. ఏదో సరదాగా మాట్లాడేశాడు మన తింగరోడు అన్నట్టు చూసి ఇంకా అలా వదిలేయండి. ఒక లైక్ అయితే మాత్రం కొట్టండి, మర్చిపోవద్దు ప్లీజ్, దయచేసి లైక్ కొట్టండి. నెక్స్ట్ వీడియోస్లో మంచి మంచి కంటెంట్ అయితే ఇస్తాను. మన సనాతన ధర్మంలో జరిగే ప్రతి దానికోసం నేను చర్చించడానికి రెడీగా ఉన్నాను.
దాంతోపాటు పర్వదినాలు అన్నీ కూడా మొత్తం not only one అన్నీ కూడా నేను మాట్లాడతాను. వీడియోస్ నచ్చితే మాత్రం కంపల్సరీ చూస్తూ ఉండండి, స్కిప్ చేయొద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం మానొద్దు, అసలు లైక్ కొట్టడం మాత్రం మానొద్దు అసలు. నేను అదొకటి మాత్రం గట్టిగా చెప్తా, లైక్ కొట్టడం అయితే మానొద్దు. ఇదైతే చిన్న వీడియోనే, పెద్దదేం కాదు. సో సరదాగా ఆదివారం అలా మీతో మాట్లాడేశాను అనుకోండి. నా తింగర తింగర మాటలు, పిచ్చి పిచ్చి చేష్టలు భరించి నన్ను క్షమించి ఆశీర్వదించండి, సపోర్ట్ చేయండి. Bye friends.